హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరికీ Hanuman జయంతి శుభాకాంక్షలు అండి. ఇంకా మన సూపర్ హీరో జయంతి అంటే అన్ని ఆలయాలు కిటకిటలాడుతూనే ఉంటాయి. సో మేము కూడా లేట్ చేయకుండా ఒక పవర్ఫుల్ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. టెంపుల్కి రీచ్ అయ్యేలోపు హనుమంతుడి గురించి నేను విని ఆశ్చర్యపోయిన విశేషాలు అయితే మీకు కూడా షేర్ చేయాలనుకుంటున్నా. అఫ్ కోర్స్ మీరు కూడా వీటిని వినే ఉండొచ్చు, బట్ ఎక్కడో కొంతమందికైనా తెలియని వాళ్ళకి తెలిస్తే అంతకన్నా ఇదేముంటుందండి చెప్పండి. ఇంకా ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఆంజనేయుడు తన చిన్నతనంలో బగబగ మండుతున్న సూర్యుని చూసి పండిన మామిడి పండు అనుకొని దాన్ని పట్టుకొని తినాలని అనుకున్నాడు. ఇంకా నెంబర్ టూ వచ్చి హిందూ గ్రంథాల ప్రకారం ఎనిమిది మంది చిరంజీవులు ఉన్నారని చెప్తారు. అంటే మరణం లేని వాళ్ళు అని అర్థం. వారిలో హనుమంతుడు కూడా ఒకడు. ఇంకా నెంబర్ త్రీ వచ్చేసి హనుమంతుడు ఆజన్మ బ్రహ్మచారి అని అంటారు. అంటే పెళ్లికి దూరంగా ఉన్నవాడు. కానీ హనుమంతుడికి కొడుకు ఉన్నాడనే విషయం తెలుసా మీకు? లంకను దహనం చేసిన తర్వాత హనుమంతుడి చెమట బిందువు మకరధ్వజ అనే శక్తివంతమైన చేప నోటిలో పడింది. హనుమంతుడు బ్రహ్మచారి అయినప్పటికీ ఆ చేప హనుమంతుని కుమారుడికి జన్మనిచ్చింది. నెంబర్ ఫోర్, పూర్వం రావణాసురుడి బారి నుంచి శనిదేవుణ్ణి ఆంజనేయుడు కాపాడతాడు. అందుకు రుణపడిన శనీశ్వరుడు హనుమంతుడిని సేవించేందుకు ముందుకు వస్తారు. కానీ ఆ సమయంలో తన భక్తులకు శని ప్రభావం లేకుండా చూడాలని శనీశ్వరుని అడుగుతాడు హనుమంతుడు. అప్పటి నుంచి హనుమంతుడిని కొలిచే వారికి శని ప్రభావం అంటదంట. నెంబర్ ఫైవ్, కురుక్షేత్ర యుద్ధంలో హనుమంతుడు కూడా ఉన్నాడు. అదేంటి ఎక్కడా చదవలేదే అని ఆశ్చర్యపడకండి. కౌరవులతో యుద్ధంలో అర్జునుడు రథంపై ఎగురుతున్న విజయకేతనంపై ఉండాలని శ్రీకృష్ణుడు హనుమంతుడిని అడుగుతాడు. ఈ అభ్యర్థన మేరకు అర్జునుడి రథకేతనంపై ఉండి పాండవుల విజయ చిహ్నంగా నిలిచాడు. నెంబర్ సిక్స్, ఒకనాడు సీతాదేవి హనుమంతుడికి అందమైన ముత్యాలహారాన్ని బహుమతిగా ఇస్తుంది. అందులో రాముడి పేరు ఉండదు. రాముడి పేరు లేని దేన్ని తాను అంగీకరించబోనని చెప్పి ఆంజనేయుడు ఆ బహుమతి తీసుకునేందుకు నిరాకరిస్తారు. అంతేకాదు, తన రామభక్తిని నిరూపించుకోవడం కోసం ఆంజనేయుడు తన గుండెల్లో కొలువై ఉన్న సీతారాముల్ని చూపిస్తారు. సీతాదేవి తన నుదుటిపై సింధూరాన్ని పెట్టుకోవడం చూసిన హనుమంతుడు, అమ్మా నీ నుదుటిపై సింధూరాన్ని ఎందుకు రాసుకుంటున్నావు అని అడగగా దానికి సీతమ్మ, ఇలా నుదుటిన సింధూరం పెట్టుకోవడం వల్ల నా భర్త మంచి దీర్ఘాయువు కలిగి సంతోషంగా ఉంటారు అని చెప్పగా అప్పటి నుంచి హనుమంతుడు శరీరం మొత్తం సింధూరం పోసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇదంతా హనుమంతుడికి రాముడి మీద ఉన్న అత్యంత భక్తిని సూచిస్తుంది. ఫైనల్గా మనమైతే టెంపుల్కి దగ్గరలో ఉన్నామండి. మిల్క్ ప్రాజెక్ట్ ఫ్లైఓవర్ మీదుగా పాముల కాలువ నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగి ఒక one one and half kilometre వెళ్తే ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. కొత్తూరు తాడేపల్లి పోలవరం కాలువకి ఆనుకొని ఉండే ఈ టెంపుల్ గురించి కొన్ని కథలే ఉన్నాయి.
ఇక్కడ గ్రామస్తుల ద్వారా మేము తెలుసుకుంది ఏంటంటే, ఈ పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వకముందు ఇంజనీర్స్ గీసిన ప్లాన్లో ఈ ఆలయాన్ని తొలగించాలని, ఈ ఆలయం ప్రస్తుతం ఉన్న చోట నుంచి ఈ ప్రాజెక్ట్ అంటే పోలవరం కాలువ వెళ్ళాలని ఫైనల్ చేశారంట. పనులైతే స్టార్ట్ చేశారు, కానీ కరెక్ట్గా ఈ ఆలయం దగ్గర వచ్చేసరికి ఏదో ఒక అడ్డంకి రావడం, పనులాగిపోవడం జరిగిందంట. అంతేకాదు, ఈ ప్లాన్ గీసిన ఇంజనీర్స్ అందరికీ ఏదో ఒక చెడు అనుభవం అయితే ఎదురైందంట. అందరూ ఈ ప్రాజెక్ట్ నుంచి కూడా తప్పుకోవడం జరిగింది. ఇదంతా విన్నాక మీకు ఎలా అనిపించిందో నాకైతే తెలీదు, బట్ అక్కడ వచ్చిన కొత్త ఇంజనీర్స్కి మాత్రం బాగా అర్థమైందంట. సో వాళ్ళు ఇంక చేసేది ఏమీ లేక ఈ టెంపుల్ కోసం ప్లేస్ని అయితే వదిలేసి పోలవరం ప్లాన్ సో ఇంక వాళ్ళు చేసేది ఏమీ లేక టెంపుల్ కోసం ప్లేస్ని వదిలేసి పోలవరం కాలువ ప్లాన్లో అయితే సవరణలు చేశారు. ఇలాంటి గొప్ప మహత్యం ఉన్న టెంపుల్ అయితే ఇది. అంతేకాదు, ఇక్కడ ఉన్న ఆలయంలో స్వామివారు ఒక చెట్టు పక్కనే స్వయంభుగా వెలిసి భక్తులకి దర్శనమిస్తారు. ఇక్కడ హనుమాన్ని భక్తి శ్రద్ధలతో ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. సో మీరెప్పుడైనా అటువైపు వెళ్తే ఈ ఆలయాన్ని దర్శించుకోండి. స్వామివారు ఎంతో నిండుగా దర్శనమిస్తారు. వీడియోలో చూపించే అవకాశం ఉన్నా మేమైతే అలా తీయాలని అనుకోలేదు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching.
బాగా తగిలింది దెబ్బ కాలికి. అట్టెట్ట తగిలింది?
ఎక్కడైతే కొంగలు ఉన్నాయో అక్కడ వాటర్.